వికారాబాద్ జిల్లా నూతన కలెక్టర్ గా పదవి బాధ్యతలు స్వీకరించిన జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ 16/6/2024 ఆదివారం కలెక్టరేట్ కార్యాలయం నందు కలెక్టర్ ఛాంబర్లో ఇప్పటి వరకు పనిచేసి బదిలీపై వెళుతున్న సి నారాయణరెడ్డి నుండి నూతన కలెక్టర్ గా బాధ్యతలు తీసుకున్న అనంతరం ఆయన మాట్లాడుతూ, ఢిల్లీలోనే జన్మించి తన విద్యాభ్యాసం అంతా ఢిల్లీలో ఉన్న దయానంద విహార్ పబ్లిక్ స్కూల్లో చదివానని, 2009 సంవత్సరం నుండి 2013 సంవత్సరం వరకు IIT BTech EEE course గౌహతిలో పూర్తి చేశానని, అలాగే 2017 నుండి 2019 వరకు జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కోర్సు పూర్తి చేశానని, ఇండియాలో 88% ర్యాంకు రావడం వలన మే 2018 నుండి జూలై 2019 వరకు అసిస్టెంట్ కలెక్టర్గా పనిచేశానని, జూలై 2019 నుండి అక్టోబర్ 2019 వరకు జలశక్తి మినిస్టరీ దగ్గర అసిస్టెంట్ సెక్రటరీగా పనిచేసి 9 ఫిబ్రవరి 2020 రంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్గా పనిచేసి పదోన్నతిపై భద్రాచలం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారిగా బాధ్యతలు తీసుకోవడం జరిగిందని ఆయన అన్నారు. వికారాబాద్ జిల్లాలో అన్ని రంగాలలో జిల్లాను అభివృద్ధి చేసేందుకు అన్ని శాఖల అధికారులు మరియు ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో జిల్లాను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని కలెక్టర్ తెలిపారు. జిల్లా కలెక్టర్ గా పదోన్నతి కల్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రికి, చీఫ్ సెక్రటరీకి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. అనంతరం అదనపు కలెక్టర్ లింగయ్య నాయక్, ఆర్డీఓలు వాసుచంద్ర, శ్రీనివాసులు, అన్ని శాఖల అధికారులు, మీడియా ప్రతినిధులు, సిబ్బంది పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు.